చేసి వెంటనే రామకిషోర్ రెడ్డిని వెంటనే రామకిషోర్ రెడ్డి గారిని వెంటనే జై మాదిగా నగర బంధు అనంతపురం నగర బంధు అనంతపురం రూరల్ కురుగుంట గ్రామంలో అప్పటి కలెక్టర్ గారు ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు రెండు వందల డెబ్బై తొమ్మిది వందలకి పట్టాలు ఇచ్చిన క్రమంలో మేము ఆర్డ్యూటీని కలిసి ఆర్టీటి వాళ్ళు ఇల్లు కట్టాలని చెప్పని అప్రోచ్ అయిన తరుణంలో డిపాజిట్ చెల్లించమని చెప్పారు డిపాజిట్ చెల్లించాము ఈ క్రమంలో మీకు ఇచ్చిన పట్టాలు రద్దు చేసినామని సూచాయిగా తెలిసినందున మేము వెంటనే హైకోర్టుకి అప్లై చేసి పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఏడున హైకోర్టు ఆర్డర్ తీసుకొని వచ్చి మా స్థలంలో సర్వే చేపించాలని చెప్పని ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి మరి అప్రోచ్ అయిన ఆర్డీఓ గారు అప్పటి ఆర్డీఓ మసూదన్ గారు మాకెంటనే మరి సర్వేరు ప్రతాప్ రెడ్డి గారిని పిలిపించి సర్వే చేయించి హద్దులు చూపించి పోయారు హద్దులు చూపించిపోయిన క్రమంలో మరి మాదన్న గారు రియల్ ఎస్టేట్ వ్యాపారి అంటున్నారు వైసీపీ మండల కన్వీనర్ అని తెలుస్తుంది అదేవిధంగా అక్కంపల్లి సర్పంచ్ లింగమయ్య గారు అదేవిధంగా అర్జునప్ప గారు తర్వాత ఆరంభించిన ఇంకొకరు వీళ్ళ ఐదు మంది మరి రూరల్స్ ఏ దగ్గర పిలిపించి మీరు వెంటనే పోలీసులను పంపించి ఇదంతా మా నాటిన బండలన్నీ పలుకొట్టించి మాకు భారీగా రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు నష్టం కలిగించిన షేర్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ వస్తున్నాము రెండో డిమాండ్గా మాదన్నని తర్వాత అర్జునప్పని అదేవిధంగా మరి అక్కంపల్లి సర్పంచ్ లింగమయ్య గారిని ఆర్ఎంపి సీనా గారు కూడా మమ్మల్ని మానసిక క్షోభకు గురి చేసి ఏ తహసీల్ ఏ ఆర్టీఓ వస్తే ఏ తహసీల్దార్స్తే వాళ్ళ దగ్గర పిలిపించి ఇబ్బంది పెట్టే పనిచేస్తున్నారు సేల్ దగ్గర కూడా పిలిపించి ఇబ్బంది పెడుతున్న వీళ్ళని మరి అదేవిధంగా మాకు భారీ నష్టం చేసి మా బండలన్నీ పగలు కొట్టించి దళితులకు మరి మానసిక క్షోభ కల్పించి నష్టం కలిగించిన మాదన్న లింగమయ్య అర్జునప్ప అదేవిధంగా సీనా వారిని ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద అరెస్ట్ చేయాలని రెండో డిమాండ్తోన మూడో డిమాండు ఏదైతే నలభై ఏడు సెవెన్ నంబరు ఒకటి నలభై ఏడు సెవెన్ నంబరు మూడు నలభై ఏడు సెవెంబరు మూడు బీలోన మాకు పట్టాలి చిన్న దాన్ని వెంటనే ప్రభుత్వం వారు మరి సర్వే చేయించి మా గుండె పట్టాలని వెంటనే మా స్వాధీనపరచాలని చెప్పని ఈ విధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మమ్మల్ని భయపడించి మీది ఇది కాదు అని వాళ్ళు రియల్ ఎస్టేట్ వేసుకునేదానికి కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేదాన్ని చూస్తున్న పై నలుగురిని మరి వెంటనే ఎస్సీఎస్టీ కింద అరెస్ట్ చేయాలని చెప్పని మా స్థలాన్ని మాకు సర్వే చేసి ఇవ్వాలని చెప్పని ప్రధానంగా గత వారం రోజులుగా నలభై ఏడు నంబర్ సర్వేలోనే టెంట్ వేసుకొని నిరాహార తీసుకున్న క్రమంలో ప్రభుత్వము కదలక స్పందించక పోవడంతో నిన్ననే ఎస్సీహెస్టీ అఖిలపక్ష కమిటీ సమావేశం ఏర్పాటు చేసి వారం లోపల మా మూడు డిమాండ్స్ నెరవేర్చకపోతే వారం లోపల నగర్ బంద్ జరగబోతుందని ఎస్సీహెస్టీ అఖిలపక్ష కమిటీ మరి నిన్ననే తీర్మానం చేశాం డేటు తేదీ ఎప్పుడు అనేది రేపు కరపత్రాలు కూడా తయారు చేసి మరలా ప్రెస్ మీట్ పెట్టి బంధు నగర బంధు ఎప్పుడు అనేది త్వరలోనే మేము తెలియజేస్తామని ఈ సందర్భంగా నగర బంధు అనంతపురం నగర ప్రజలు అన్ని వర్గాల వారు దళితులకు సంబంధించిన అన్యాయం అధర్మము మమ్మల్ని చేస్తుంటే ధర్మం గెలిచాలి న్యాయం గెలిచాలని అనంతపురం నగర ప్రజలందరూ సహకరించాలి నగర బంధుని విజయవంతం చేయాలి ప్రభుత్వం అప్పుడైనా దిగి వచ్చి మరి దళితులకి న్యాయం చేస్తుందో చూడాలి ఆ తర్వాత జరగకపోతే మరి మందకృష్ణ గారిని పిలిపించి జిల్లా బంద్ చేసేదానికి కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయాలి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా బాగా సాక్షిస్తున్నారు వాళ్ళకి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన రాష్ట్ర కమిటీ తరఫున జిల్లా కమిటీ తరఫున కురుగుంట ఎంఆర్పిఎస్ కమిటీ తరఫున సామాజిక ఉద్యోగ నమస్కారాలు అందిస్తున్నాం సమాధి గారి నాయకత్వం గారి నాయకత్వం ఎస్టేట్ వ్యాపారులను వెంటనే రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే సర్వే నంబర్ సర్వే చేసి వెంటనే